తదైవ తస్మిన్నినదోతి భీషణో బభూవ ఏనాండకటాహమస్ఫుటత్ యం వై స్వధిష్ణ్యోపగతం త్వజాదయః శ్రుత్వా స్వధామాత్యయమంగమేనిరే అని జరిగింది. హిరణ్యకశిపువు పిడికిలి బిగించి స్తంభం మీద ఒక గుద్దు గుద్దాడో లేదో, ఆ స్తంభం నుంచి తదైవ అప్పుడే తస్మిన్ ఆ స్తంభంలో నినదహ మహాశబ్దం పుట్టింది. నినదహ ఎలాంటి శబ్దం? అతిభీషణ. వినేవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ మనస్సుల్లో భయం అనేది కలగాలి. వాళ్ళు మంచివాళ్ళు కాకపోతే, మంచివాళ్ళు కనుక కాకపోతే వాళ్ళ మనస్సుల్లో భయం అనేది కలగాలి. అలా అరి అతిభీషణ అతి భయంకరమైన శబ్దం బభూవ ఒకటి పుట్టింది. ఎంతలా శబ్దం అంటే, ఎంతటి శబ్దం అంటే ఏన అండకటాహం అస్ఫుటత్. ఈ బ్రహ్మాండం అనేది ఒక బూర్లమూకుడు లాంటిదో లేకపోతే ఓ గుండ్రంగా ఉండే పదార్థమో అయితే గనక ఆ ఆ బ్రహ్మాండం అని గనక బద్దలైపోతే, బ్రహ్మాండం గనక రెండుగా చీలిపోతే, అండకటాహం మొత్తం రెండుగా చీలిపోతే ఎంత శబ్దం రావచ్చో అంత శబ్దం వచ్చింది. ఏన అండకటాహం అస్ఫుటత్. ఎక్కడో హిరణ్యకశిపువు తాలూకు సభాగృహంలో స్తంభం చీలితే వచ్చినటువంటి ఆ శబ్దం ఎంత దాకా వినిపించింది అంటే బ్రహ్మలోకంలో బ్రహ్మగారి దాకా కూడా వినిపించింది, బ్రహ్మగారికి కూడా వినిపించింది. ఇంద్రుడికి మిగతా వాళ్ళకి వినిపించడంలో అసలు ఆశ్చర్యమే లేదు, బ్రహ్మగారి దాకా వెళ్ళిపోయింది. ఎంవై స్వధిష్ణ్యోపగతం త్వజాదయ. ఆ శబ్దాన్ని బ్రహ్మలోకంలో బ్రహ్మగారి దాకా అందరూ విన్నారు. అందరూ విని ఏమనుకున్నారంటే అయిపోయింది, ఇదేదో ప్రళయం ఏదో వస్తోంది, ప్రళయ శబ్దం ఇది, మన స్థానాలకి ఎసరు వచ్చేసింది అని అనుకున్నారు. బ్రహ్మగారే ఒక్క క్షణం కలవరపడిపోయాడు. స్వధిష్ణ్యోపగతం, ఆయా స్థానాలకి ఈ శబ్దం వినిపించింది కదా, ఇక్కడ పుట్టిన శబ్దం అంతటా వినిపించింది కదా. వినిపించేసరికి అజాదయ బ్రహ్మ వీళ్ళందరూ కూడా శ్రుత్వా దాన్ని విని స్వధామాత్యయం ఒక క్షణం కలవరపాటుకు గురయ్యి బహుశా ప్రళయం ఏమైనా వస్తోందేమో, మన స్థానాలతో సహా అన్నీ ప్రళయంలో కొట్టుకుపోవలసిందేనేమో, అయిపోయిందేమో, కాలం మూడిందేమో అనుకుని భయపడ్డారు. భయపడ్డారు అనుకోకూడదు బ్రహ్మాదులకి, ఒక్క క్షణం వాళ్ళు కూడా మర్చిపోయారు, కలవరపడ్డారు. స్వధామాత్యయం అంగా ఓ యుధిష్ఠిరా మేనిరే, వాళ్ళే అనుకున్నారు, వాళ్లే భ్రమపడ్డారు. అంతటి మహాభయంకరమైన శబ్దం ముందు బయటకు వచ్చింది. తదైవ తస్మిన్ నినదోతి భీషణో బభూవయేనాండకటాహమస్ఫుటత్ యం వై స్వధిష్ణ్యోపగతం త్వజాదయః శ్రుత్వా స్వధామాత్యయమంగమేనిరే.